సంతానం ఎప్పుడో DNA చెప్పేస్తుంది. ఓ వ్యక్తికి మొదటి సంతానం ఎప్పుడు కలుగుతుందో జన్యు పదార్థం డిఎన్ఏలో నిక్షిప్తమై ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మనుషుల పునరుత్పత్తి స్వభావాన్ని జన్యు సమాచారం ఆధారంగా అంచనా వేయొచ్చని గుర్తించినట్లు వారు తెలిపారు. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం ఈ అధ్యయనాన్ని చేపట్టింది. మొదటి సంతానం కలిగే వయసు గురించి 2 లక్షలకు పైగా వ్యక్తులపై, ఎంతమంది సంతానం కలుగుతారనే అంశంపై 3 లక్షలకు పైగా వ్యక్తులపై అధ్యయనం జరిపినట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. ఇప్పటి వరకు వ్యక్తిగత నిర్ణయాలు, సామాజిక పరిస్థితులు, పర్యావరణ అంశాలపైనే పునరుత్పత్తి స్వభావం ఆధారపడి ఉంటుందని భావించినప్పటికీ తాజా అధ్యయనంలో జన్యు పదార్థంలోని ఏ ప్రాంతాలు దీన్ని ప్రభావితం చేయగలవో గుర్తించామన్నారు. అయితే కేవలం 1% మంది విషయంలోనే సంతానం ఎప్పుడు కలుగుతుందో సరిగ్గా అంచనా వేయగలిగామని పరిశోధకులు చెప్పారు.